Hi friends, welcome back to our channel NaaChinniPrapancham. నేను విజయ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ ఇంట్రో చూసారు కదండి. సంక్రాంతి పండుగ వచ్చేస్తుంది, ఇంకా 2-3 రోజులు తేడా ఉందన్నమాట. సంక్రాంతి అనంగానే పెద్ద పండుగ కదండి, 3 రోజుల పండుగ. ఇంకా పిండి వంటల విషయం చెప్పక్కర్లేదన్నమాట. సంక్రాంతి పిండి వంటల్లో భాగంగా ఈరోజైతే నేను murukulu చేసుకుంటున్నానండి. అది నా చిన్నప్పుడు మా అమ్మ చేసే మెథడ్లో నేనైతే చేస్తున్నానమాట. అది ఎలా అనేది ఇవాళ వీడియోలో డీటెయిల్డ్గా చెప్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇక మార్నింగ్ లేవంగానే హడావిడిగా ఇంట్లో పని చేసేసుకొని పూజ కూడా పూర్తి చేసేసుకున్నాను. ఇంకా పిల్లలకు సంక్రాంతి హాలిడేస్ కూడా స్టార్ట్ అయ్యాయి కదండి. హర్షినికి అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇంకా కన్నమ్మకైతే రేపటి నుంచి అనమాట హాలిడేస్. ఆల్రెడీ అరిసెలు చేశానండి సంక్రాంతికి. ఇంకా ఈరోజు murukulu చేద్దాం అనుకుంటున్నాను. మధ్యలో అయితే ఒక 2 డేస్ గ్యాప్ వచ్చింది, ఎందుకంటే హెల్త్ బాగా డౌన్ అయిపోయిందండి. జలుబు జ్వరం వచ్చేసింది అనమాట. ఇంకా ఆ 2 డేస్ ఇంకా అలాగ పడుకుండిపోయాను. ఇంకా ఈరోజు ఓపిక వచ్చిందనమాట, murukulu చేద్దాంలే అని చెప్పేసి murukulu ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాను. ఇంట్లో murukulu ప్రోగ్రామ్ పెట్టుకున్నాం అనుకోండి, అంటే ఏదైనా పిండి వంటల ప్రోగ్రామ్ పెట్టుకున్నాం అనుకోండి, చాలా పని ఉంటుంది కదా. హడావిడిగా ఇంట్లో పని అంతా పూర్తి చేసేసుకొని ఇంకా పట్టుకున్నామంటే కనుక ఇంచుమించు 2-3 అవర్స్ చేయాలన్నమాట. పండుగ అంటే ఆ మాత్రం ఉండాలి కదా, మరి ఎక్కువే చేస్తాం కదా మరి. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే అటుకులతోటి ఇట్లా పోహా చేశానండి, చాలా బాగుంటుంది అనమాట. ఎక్కువ పని ఉన్నప్పుడు ఇలా సింపుల్గా చేసే రెసిపీస్ అయితేనే చాలా బాగుంటాయండి. ఈ murukulu అనేది రకరకాలుగా చేస్తూ ఉంటాం కదండి. కొంతమంది మినపప్పు వేస్తారు, కొంతమంది శనగపప్పు వేస్తారు, కొంతమంది మినపప్పు శనగపప్పు కలిపి చేస్తారు. నేనైతే ఇప్పుడు చెప్పే మెథడ్లో మీరు ట్రై చేయండి, సూపర్గా వస్తాయన్నమాట. చాలా గుల్లగా వస్తాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి, గుల్లగా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఒకసారి నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. ఇక్కడైతే నేను murukula కోసం అని చెప్పేసి ఫస్ట్ ఒక కప్పు మినపప్పు తీసుకుంటున్నానండి. ఇది ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను ఎక్కువగా మినపప్పు యూజ్ చేస్తూ ఉంటానండి, కానీ ఇప్పుడు నేను చేసే స్టైల్ మాత్రము నా చిన్నప్పుడు మా అమ్మ చేసేది. మినపప్పుని ఈ విధంగా దోరగా వేయించేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు అదే కడాయి మళ్ళీ స్టవ్ పైన పెట్టేసుకొని ఇందులో హాఫ్ కప్పు వరకు శనగపప్పు తీసుకున్నానండి, అంటే పచ్చి శనగపప్పు అనమాట. దీన్ని కూడా దోరగా వేయించుకోవాలండి. దోరగా వేగిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు మనము పుట్నాల పప్పు కూడా యాడ్ చేసుకోవాలండి.
దీన్ని కూడా దోరగా వేయించుకోవాలన్నమాట. నా చిన్నప్పుడు మా అమ్మ ఇలాగే చేసేది, అందుకోసమే అది గుర్తొచ్చి ఇప్పుడు చేస్తున్నాను. ఈ రెండు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇంతకుముందు మినపప్పు తీసుకున్న ప్లేట్లోనే వేసేసి కొంచెం చల్లారనివ్వాలండి. తర్వాత ఈలోపు మనము బియ్యం కూడా ఫ్రై చేసుకుందాము. ఇవి రేషన్ రైస్ అండి. దీన్ని బాగా వాష్ చేసేసి నానబెట్టాల్సిన అవసరం లేదండి. వాష్ చేసిన తర్వాత ఎండలో ఆరబెట్టేసుకున్న రైస్ అనమాట ఇవి. చూడండి, పొట్టు గట్ర ఏమీ లేదు. ఆ రైస్ని బాగా నీట్గా చెరిగేసుకొని ఇంకా వీటిని కూడా ఫ్రై చేసుకుందామండి. ఇందాక నేను ఏదైతే కప్పు పప్పు కోసం యూజ్ చేశానో అదే కప్పు తీసుకుంటున్నానండి. నాకు మొత్తం శనగపప్పు మినపప్పు అన్నీ కలిపి కూడా నాకు 2 కప్స్ వరకు అయ్యాయి కదండి. ఇక్కడ నేను 8 కప్స్ వరకు నేను బియ్యం తీసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ 4 కప్స్ వేసేసి ఫ్రై చేసుకుంటున్నాను, తర్వాత 4 కప్స్ వేస్తాను. ఒకేసారి వేయడానికి ఈ కడాయి కొంచెం చిన్నదైందండి, అందుకోసమే 2 టైమ్స్ ఫ్రై చేసుకోవాల్సింది వస్తుందండి. ఇవి ఫ్రై అంటే మరీ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అక్కర్లేదండి, కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ 4 కప్స్ వేసాను కదా, ఇప్పుడు మళ్ళీ ఒక 4 కప్స్ వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పే మెథడ్లో మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. రెగ్యులర్గా మనం పచ్చి బియ్యమే వాడుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఈ విధంగా కొంచెం మనం వెచ్చ చేసేసి ఫ్రై చేసేసుకొని మనం murukulu చేసుకున్నామంటే చాలా గుల్లగా వస్తాయండి. కొంచెం డిఫరెంట్ టేస్ట్ కూడా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. బియ్యం కూడా ఫ్రై చేశానండి, ఆల్రెడీ పప్పు కూడా ఫ్రై చేసి పెట్టాను కదా, రెండు కలిపేసేసి చల్లారిన తర్వాత మనం మిల్లాడించుకోవాలండి. మనం మిక్సీలో వేసుకుంటే అంత మెత్తగా మెదగదనమాట, మిల్లాడించుకోవాలి. ఇవన్నీ ఇంతకుముందు నేను వీడియోలో షేర్ చేశానండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్నానని చెప్పేసి. ఇప్పుడు murukulu చేయడం కోసం అని చెప్పేసి ఈరోజు మిల్లాడిచ్చానమాట. ఈ పిండి అనేది ఎంత మెత్తగా మనం మిల్లాడిస్తేనండి అంత సాఫ్ట్గా అంత గుల్లగా వస్తాయండి మనకు murukulu అనేది. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో జీలకర్ర అలాగే వాము వేసేసి నేను కొంచెం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుంటానండి. ఇది వేయడం వల్ల మనకు డైజెషన్ బాగా అవుతుంది, అలాగే స్మెల్ కూడా చాలా బాగుంటుందండి, ఫ్లేవర్ చాలా బాగుంటాయి అన్నమాట మురుకులకి. చూడండి, కచ్చా పచ్చగా గ్రైండ్ చేశాను అనమాట, మెత్తగా పౌడర్ లాగా ఏమి మనము చేయనక్కర్లేదు. ఇది ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేస్తున్నానండి, మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది అనమాట. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత మనకు స్పైసీకి తగ్గ కారం కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. అంటే మనం తినే స్పైసీని బట్టి కారం యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ వద్దనుకుంటే కనుక కారం స్కిప్ కూడా చేసేయచ్చు అనమాట. ఈ మొత్తాన్ని బాగా పిండిలో కలిసేలాగా కలుపుకోవాలండి. చూడండి, బాగా కలిసిపోయింది. ఇప్పుడు ఇందులో మనము నువ్వులు కూడా యాడ్ చేసుకుందామండి. నువ్వులు టేస్ట్ చాలా బాగుంటుందండి, అందుకోసమే తెల్ల నువ్వులు వాడుతున్నాను అనమాట. ఒకవేళ లేకపోతే నల్ల నువ్వులు కూడా వాడుకోవచ్చు. తర్వాత పాల మీద మేగడ యాడ్ చేస్తున్నానండి. ఒకవేళ మేగడ లేదంటే కనుక బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే వేడి చేసి ఆయిల్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది మొత్తము మనము పిండి కలిసేలాగా కలుపుకోవాలండి. ఫస్ట్ వాటర్ యాడ్ చేయకూడదు. ఈ విధంగా రెండు చేతుల సహాయంతో మనం పిండి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట.
అన్నట్టు మీ ఇంట్లో ఏం పిండి వంటలు చేశారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సంక్రాంతి పండుగ అంటే అసలు ఎంత హడావుడి ఉంటుందోనండి. చిన్నప్పుడు అయితే ఏం ముగ్గులు వేయాలని వెతుకుని మరి సేకరించి పెట్టుకునే వాళ్ళము. ఇప్పుడు అంత ఓపికలు కూడా ఉండట్లేదులేండి. తర్వాత వాటర్ వేసేసి మనము చపాతీ ముద్దలాగా తడుపుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా తడుపుకునేసి ఈ మొత్తం కూడా మనం ఒకేసారి అలాగ ఓపెన్గా పెట్టకుండా దీన్ని కవర్ చేసి పెట్టామంటే పిండి తడారిపోకుండా ఉంటుందండి. పిండి చూడండి ఎంత బాగా కలిసిపోయిందో. ఈ విధంగా ఉండాలన్నమాట. మనం పిండి కలిపేటప్పుడే తెలుస్తుందండి మనకు murukulu ఏ విధంగా వస్తాయని చెప్పేసి. వెన్నలాగా ఉంది ఇది. ఈ పిండి అంతా నేను వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుని కొంచెం పిండి మాత్రమే ఆ వెడల్పాటి టబ్లో ఉంచేసుకుంటానండి, ఎందుకంటే ఆరిపోకుండా ఉంటుందన్నమాట. దీన్ని కవర్ చేసి పెట్టాను. ఇంకా మిగతాది ఇప్పుడు murukulu చేసేద్దాము. ఇలా మనము మురుకులు గిద్దెలో పెట్టేసుకొని మనం murukulu ఒత్తేసుకోవడమేనండి. మనకు కావాల్సిన షేప్లో ఒత్తుకోవడమే అనమాట. ఇలా మనం పట్టించుకున్నాం అనుకోండి, ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. నేనైతే మా ఇంట్లో ఎప్పటికీ స్టోర్ ఉంటుందండి, అంటే స్టాక్ పెట్టుకుంటానమాట. ఎప్పుడు మా ఇంట్లో హాట్ ఐటమ్ అయిపోయినా కూడా ఇలా చేసుకుంటూ ఉంటాను కాబట్టి కొంచెం ఎక్కువ మోతాదులోనే నేను మిల్లు అడిచి పెడుతూ ఉంటానన్నమాట. సింగిల్ హ్యాండ్తోనే చేసుకోవచ్చండి, ఎన్ని కిలోలైనా కూడా సింగిల్ హ్యాండ్తోనే చేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి అన్నమాట. పండగ హడావుడిలో మనము ఒక్కరమే ఏం చేయలేకపోతున్నామనే హడావుడి లేకుండా, టెన్షన్ లేకుండా ఈజీగా ఒక్కరమే చేసేసుకోవచ్చండి. నేను చూడండి ఒక్కదాన్నే చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇవి మంచి కలర్ వచ్చిన తర్వాత మనము తీసేసుకోవడమేనండి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్లో ఉన్నదనుకోండి పైన మాత్రం వెంటనే కలర్ వచ్చేస్తుంది, లోపల వరకు మనకు మంచిగా కాలవన్నమాట. అందుకోసమే మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దగ్గరుండి కాల్చుకుంటే సరిపోతుందండి. టర్న్ చేసుకుంటూ ఉండాలన్నమాట మధ్య మధ్యలో. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇలాగే మనకి ఎన్ని కావాలో అన్ని చేసేసుకోవడమేనండి. ఈరోజు ఇలా పిండి తడిపేసి నేను 2 రకాల murukulu అయితే చేశానండి. ఒకటి ఈ విధంగా murukulu చేశాను, తర్వాత రిబ్బన్ పకోడీ కూడా చేశానండి. మా ఇంట్లో స్వీట్ ఐటెం కన్నా కూడా హాట్ ఐటమే ఎక్కువగా ఇష్టపడతాం కాబట్టి కొంచెం ఎక్కువ మోతాదులోనే చేస్తాము. అదిగాక పండగ అంటే కొంచెం స్పెషల్ ఉండాలి కదా, మరి ఆ మాత్రం ఉండాలి కదండి. అందుకోసమే 2 డబ్బాలు నిండుగా చేశానన్నమాట murukulu, అలాగే రిబ్బన్ పకోడీ. అరిసెలు ఆల్రెడీ చేశాను కాబట్టి ఇంకా స్వీట్ ఐటెం అయితే దాని జోలికి పోనండి, ఎందుకంటే మా ఇంట్లో స్వీట్ చాలా తక్కువ తింటారు కదా. చూడండి ఎంత బాగా వచ్చాయో. ప్రతి సంవత్సరం ఊరికి వెళ్ళేదానండి, ఈసారి అయితే వెళ్ళలేదు. ఇంకా ఇక్కడ హైదరాబాద్లోనే చేసుకుంటున్నాం అనమాట పండుగ. murukulu చాలా క్రిస్పీగా వచ్చాయండి, చాలా గుల్లగా క్రిస్పీగా వచ్చాయన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. మా ఇంట్లో ఒక సైడ్ చేస్తూ ఉంటారు, ఒక సైడ్ తింటూ ఉంటారనమాట, అంత ఇష్టము. ఇంకా ఈ murukulu ఒక 1 వీక్ వస్తాయో కూడా లేవో తెలియదు అనమాట. సంక్రాంతి పండగ అయిపోయిన ఒక 2-3 డేస్ వరకు ఉంటాయేమో మేబీ.
ఏం చేస్తున్నావు మమ్మీ?
murukulu చూడరా ఇంకా చేస్తూనే ఉన్నా. చూడు.
మీకోసమే నాన్న, ఇలా డబ్బాలు డబ్బాలు చేసినా కూడా నిమిషాల్లో ఖాళీ టుచ్చుకోమని చేస్తారు కదా, డబ్బాలో వేసేస్తున్నా.
సర్లే.
బాగా వచ్చినాయి నాన్న. మన ఇంట్లో స్వీట్ కన్నా కూడా హాట్ ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి కొంచెం ఎక్కువ మోతాదులోనే చేసేసిన. చూద్దాం ఎన్ని రోజులు ఉంటాయో. ఎన్ని రోజులు ఉంటాయి నాన్న ఎక్స్పెక్ట్ చెప్పు అందాజుగా.
నేను తినా. <laughs>
తీసుకుని గాయపోయిందండి. మా ఇంట్లో యాక్చువల్గా స్వీట్ కన్నా కూడా హాటే ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి డబ్బా డబ్బా చేస్తూ ఉంటా. వాళ్ళు తినడమే కదా నాకు హ్యాపీ. అది కాక పండగ వస్తే మాత్రం చేతులు చిన్నగా ఉంటే సరిపోతాయా? కాదండి, పండగ అంటే ఆ మాత్రం ఉండాలి. అది సంక్రాంతి పండగ అంటే. ఇంకా అదే పిండితోటి రిబ్బన్ పకోడీ కూడా చేశానండి. ఇవి కూడా చాలా బాగా వచ్చాయన్నమాట. ఇంతేనండి, నేను ఒకేసారి పిండి తడిపేసి ఒక 2-3 వెరైటీస్ చేస్తానన్నమాట. చూడండి, రిబ్బన్ పకోడీ కూడా మోస్ట్లీ అయిపోయింది. మార్నింగ్ పని పట్టుకుంటేనండి, అంతా అందరూ వెళ్ళిపోయిన తర్వాత పట్టుకుంటే నాకు ఇంచుమించు 1 o'clock వరకు, నేను లంచ్ టైం వరకు ఇవి చేస్తూనే ఉన్నానన్నమాట. సింగిల్ హ్యాండ్తోనే చేస్తానండి నేను, అంటే ఎవరి హెల్ప్ అవసరం లేకుండా ఏ వంట అయినా కూడా ఈజీగా చేసేసుకోగలుగుతాను. మా ఇంట్లో అయితే సంక్రాంతి పండుగ కోసం 2 వెరైటీస్ అయితే చేసామండి. ఆల్రెడీ అరిసెల రెసిపీ అనేది పోస్ట్ చేశాను, ఒకవేళ చూడకపోతే చూసేయండి. లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా మా ఇంట్లో ఇలాంటి డీప్ ఫ్రై ఐటమ్స్ చేసినప్పుడు నేనైతే బజ్జీలు వేసుకుంటానండి. మిరపకాయలు రెడీగా ఉన్నాయనుకోండి తప్పకుండా బజ్జీలు వేసుకుంటాను. అది కాక ఈరోజు లంచ్ టైం అయింది కదా, మిరపకాయ బజ్జీలు అలాగే ఆలుగడ్డ బజ్జీలు అయితే వేసానండి. చాలా బాగున్నాయి. నాకైతే బజ్జీలు చూస్తే ప్రాణం లేసి వస్తుంది అనమాట. మీలో ఎంతమందికి ఇలా బజ్జీలు అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను, యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.